ఆదిశంకరులు ఒక శాఖకో ఒక మతానికో ఒక జగద్గురువు కాదు, మొత్తం హిందూ మతానికి ఒకే ఒక్క జగద్గురు ఆదిశంకర భగవత్పాదుల వారు. జగద్గురు అని మళ్ళీ అంటూ మొత్తం హిందూ మతానికి ఎందుకన్నారు మీరు అడగవచ్చు. అసలు జగత్తుకు మతము ధర్మము అంటే ఉంటే అది హిందూ మతం మాత్రమే, hindu dharmam మాత్రమే. ఇంకా గొప్ప మతాలను చెప్పుకుంటూ ఉన్న మతాలు ఉంటే ఉండవచ్చు ప్రపంచంలో, కానీ ఆ మతాల్లో మంచి మాటలంటూ ఏ వినబడ్డా ఆ మతాలు పుట్టక ముందు ఉన్న hindu dharmam యొక్క గ్రంథాల నుంచి వచ్చినవే అని నిరాఘాటంగా ఇక్కడ చెప్పవచ్చు. అదే స్వామి వివేకానంద చెప్పినట్లుగా మొట్టమొదట ఆయన విదేశాల్లో మాట్లాడుతూ the mother of all religions అన్నాడు హిందూ మతం గురించి చెప్పినప్పుడు. అప్పుడు అన్య మతాలున్న సభలో వాళ్ళు కూడా కిక్కురు మనకుండా నేటికి ఖండించకుండా ఉన్నారు అంటే వాళ్ళు అంగీకరించినట్లేగా. అన్ని మతాలకు తల్లి వంటిది హిందూ మతం అన్నప్పుడు తల్లి లాంటి హిందూ మతంలో ఉన్న మంచి మాటలే వాళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ గ్రంథాల్లో మంచి మాటలు కొన్ని, కానీ కొన్ని ఉంటాయి. వాళ్ళు అందరూ మెచ్చుకునే మంచి మాటలే నాలుగు చెప్పుకుంటున్నారో ఆ మంచి మాటలు మన దగ్గరున్న నాలుగు లక్షల మాటల్లో నాలుగు మాత్రమే అని చెప్పడానికి సందేహించక్కర్లేదు. అటువంటి సనాతన ధర్మం కనుక సనాతన ధర్మంలో ఈ ముక్కలు చేయడం, ఈ శాఖ ఆ శాఖ అని చూడ చూడడం కాకుండా మొత్తం సనాతన ధర్మానికి అంతటి కలిపి ఒక్క గురువుని చెప్పుకుందాం అని చెప్తే హిందువుగా పుట్టిన ప్రతివాడు రెండు చేతులిచ్చి మా గురువు ఆదిశంకరులు నమస్కరించుకోవాలి. ఇది కర్తవ్యం. ఎవరైనా సరే ముందు ఆదిశంకరులు నమస్కారం చేసి తర్వాత స్వమత శాఖ స్వమత శాఖ సంప్రదాయ గురువులకు నమస్కారం చేసుకుని పర్వాలేదు. వారి వారి శాఖా సంప్రదాయాలు వారికి నమస్కరించుకోవాలి. కానీ ఆదిగా ఆదిశంకరులు నమస్కరించవలసినదే, ఇందులో సందేహం లేదు. ఇంకా ఎలాగూ ఇది అంటే ప్రమాణ సహితంగా ప్రతిపాదించడానికి సిద్ధమే, కానీ ఇక్కడ వారికి అంత ప్రమాణాలు చూపించక్కర్లేదు. చెప్పిన వెంటనే విశ్వసించవననే వారు ఉన్నారు ఇక్కడ. అందుకు ఆదిశంకరులు ధర్మం గురించి తత్వం గురించి ఎవరు ఎక్కడ మాట్లాడినా వాటి గురువు ఆదిశంకరులే. తత్వం గురించి అని మాట అన్నాం. తత్వం అంటే ఫిలాసఫీ, మతం అంటే రిలీజియన్. మతం గురించి కానీ తత్వం గురించి కానీ, మతంకి మతంలో భాగమై తత్వానికి మూలమైన ధర్మం గురించి కానీ, మతంలో భాగమై తత్వానికి మూలమైన ధర్మం గురించి కానీ ఒక గురువుని చెప్పాలంటే ఆదిశంకర భగవత్పాదుల వారే. ఆదిశంకరులు తాను సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. కానీ ఆయన చెప్పిన మాట నాలుగు ఆశ్రమాల వారికి చెందిన మాట చెప్పారు. అది గమనించవలసింది. ఆదిశంకరులు అద్వైతం పరమార్థం, అద్వైతం పరమ సిద్ధాంతం అని ప్రతిపాదించారు. కానీ అది పొందడానికి సాధనగా సోపానంగా ద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతములు కూడా వేద మార్గమే చూపిస్తున్నది కూడా అంగీకరించారు. అది గమనించవలసిన ప్రధానమైన అంశం. అందుకే ఆయన సంప్రదాయంలో ఉన్నటువంటి మందిరాలు కానీ పీఠముల్లో ద్వైత విశిష్టాద్వైత మతాల్లో చేస్తున్నట్లే పూజలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు, వేదాది మంత్రాలు వినియోగము చేస్తున్నారు. ఎక్కడ తేడా వచ్చిందండి? అక్కడ ఇక్కడ జరుగుతున్నదంతా సనాతన ధర్మంలో అంశమే. అది వ్యవహారంలో ద్వైతం ఉంటుందయ్యా, పరమార్థం అద్వైతము అంటూ పరమార్థాన్ని ప్రతిపాదన చేశారు ఆదిశంకర భగవత్పాదుల వారు. అది మరువరాదు. అది వ్యవహారంలో ఉన్నంతకాలం మనం భగవంతుడికి సేవకులమనుకుంటూ ఆరాధన చేయాలి, ధర్మ ప్రతిష్టాపన చేసుకోవాలి, ధర్మ పాలన చేయాలి. ధర్మపాలన చేయకుండా అంతా బ్రహ్మం ఒక్కటే, ఎవరైతే ఏమిటి ఏదైతే ఏమిటి అంటే వాళ్ళని ధర్మ భ్రష్టులు అంటారు. కానీ ధర్మము మనకు ఉపాధి స్పృహ ఉన్నంతకాలము ధర్మపాలన చేస్తూ ఉండాలి, పరమార్థమైన అద్వైతాన్ని స్మరించుతూ ఉండాలి, గురువుల ద్వారా తెలుసుకుంటూ ఉండాలి, ఈశ్వర భక్తిని ఆలంబనంగా చేసుకోవాలి. ఇది ఆదిశంకరులు ప్రధానంగా చెప్పినది. అందుకే ధర్మము, ఉపాసన, జ్ఞానము ఈ మూడింటిని కలిగిన దాని పేరు వేదము. ఈ మూడింటిని బోధించేటువంటి శాస్త్రము వేదము. శాస్త్రము అన్నాం, పుస్తకమని కూడా నేను అనలేదు, శాసించేది శాస్త్రం. గ్రంథమని కూడా నేను మాట అట్టలేదు. నేను వేదం గ్రంథం కాదు, వేదం శాస్త్రము, శాసించినది శాస్త్రం. అసలు శాస్త్రం అంటే చాలా ఉన్నాయి కదండి, యోగ శాస్త్రం, ఈ శాస్త్రం, ఆ శాస్త్రం అంటే. శాస్త్రం అంటే వేదం మాత్రమే. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని చెప్పడమే కాకుండా యత్ శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత అంటూ శాస్త్రమే ప్రమాణం, శాస్త్ర విధిని అతిక్రమించి ప్రవర్తించరాదు అని జగద్గురువైన krishna పరమాత్మ భగవద్గీతలో చెప్పినప్పుడు కృష్ణుడి ఉద్దేశంలో శాస్త్రం ఏమిటి అది ప్రశ్నించాలి కదా. శాస్త్రం ప్రమాణంగా తీసుకోవయ్యా అంటే ఏది శాస్త్రమయ్యా అని వెంటనే ప్రశ్న వస్తుంది. ఏది శాస్త్రం చెప్పండి? యోగశాస్త్రమా, ధర్మశాస్త్రమా, మంత్రశాస్త్రమా, జ్యోతిష్ శాస్త్రమా అంటే కృష్ణుడి దృష్టిలో శాస్త్రం అనగా వేదం మాత్రమే, వేదమే ప్రమాణం అని చెప్పాడు. అయితే మరి ధర్మశాస్త్రం ప్రమాణం కాదా అంటే అది ప్రమాణం కాదంటే మహాప్రమాదం, పాపం కూడా. ధర్మశాస్త్రానికి ఎందుకు మనం ప్రమాణం చెప్తున్నామంటే శృతిలో చెప్పిన దాన్ని స్మరిస్తుంది కనుక ధర్మశాస్త్రానికి స్మృతి అని పేరు. ఇక్కడ శృతిలో చెప్పిన శాస్త్ర విషయములు మనం అనుష్ఠించడానికి తగినట్టుగా ఆయా దేశకాలముల యందు చెప్పే గ్రంథములు స్మృతులు, ధర్మశాస్త్రములు. ఇవి బహుసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ ధర్మశాస్త్రములన్నీ శృతి ప్రమాణంతోనే మనకు చెప్తాయి. స్మృతులు అనగా వేదమునందు చెప్పినవి స్మరించి మనకు బోధించుతాయి కనుక స్మృతులు మనకి. ఇప్పుడు దీన్ని బట్టి శృతి శాస్త్రమా స్మృతి శాస్త్రమా చెప్పండి, మీరే చెప్పాలి. శృతి శాస్త్రమే స్మృతి శాస్త్రమే, రెండు మనకి. అయితే స్మృతుల్లో భాగంగానే చెప్పవచ్చు, కానీ అదొక పెద్ద గ్రంథరాశి కనుక మూడవ గ్రంథాన్ని కూడా చెప్పుకోవాలి. దాని పేరు అన్నారు. ఇక్కడ.